హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని నేను మనసు అనుకుంటున్నానండి. ఓకే చూడండి, ఈరోజు నేను చేయబోయే కూరని చూపిస్తున్నాను అనమాట. కోడిగుడ్డు ములక్కాయ అయితే చేయాలనుకుంటున్నాను. మరి నేను ఏం తీసుకుంటున్నానో కూరలోకి అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. తాజా ములక్కాయలండి, నేను ఇప్పుడే కోసాను అనమాట. బయట వర్షం పడుతుంది. నేనైతే కోడిగుడ్డు ములక్కాయ చేద్దామని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. గుడ్లని ఉడకబెట్టడానికి అయితే నీళ్ళలో వేస్తున్నాను అనమాట. చూడండి, ఉడకబెట్టుకొని తర్వాత ఈలోపు నేను కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని ఒక సైడ్ని పెట్టేసుకుంటాను. నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని అవన్నీ కూడా ముక్కలు చేసుకుంటానండి, ప్లేట్లో పెట్టుకుంటాను. ఈ లోపు కోడిగుడ్లు అనేవి ఉడికిపోతాయి కదా, నేనైతే పొయ్యి మీద పెట్టడానికి అయితే వెళ్తాను. ఇప్పుడు చూడండి, గుడ్లు ఉడికిపోయినాయి. గుడ్లు ఒలుతుంటే వచ్చేసాడండి. వీడియోలో ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేయడం ఆలస్యం, ఏదో ఒక మూలన అయితే కనపడాలి మా అల్లుడు. చూడండి ఎలా వచ్చేసాడు, నేను ఒలుస్తానని. నేను చేసే ప్రతి పనిలో కూడా ఉంటాడనమాట, నేను సాయం చేస్తుంటాడు నాకు. అయితే మొత్తానికి మా కూరగాయలు ఇవన్నీ కట్ చేసుకున్నాను, కోడిగుడ్లు కూడా పక్కన పెట్టేసుకున్నాను. కూర అయితే స్టార్ట్ చేశానండి. మా పాప అయితే వీడియో తీస్తుంది. చూడండి, నూనె అయితే పోసాను. తర్వాత జీల జీలకర్ర అయితే వేస్తున్నాను. తర్వాత కరివేపాకు అంతా నీట్గా కడుక్కుంటున్నాను అనమాట. కడిగి పెట్టి ఉంచుకున్నాను. ఆ కరివేపాకు అనేది ఇప్పుడైతే వేస్తున్నాను నేను. చూడండి, కరివేపాకు వేసాను. అవంతా కూడా ఏగి మంచి స్మెల్ బయటకు వచ్చేలోపు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, ఇవనేది ముందుగా వేపుకోవాలి మనం. చూడండి, సన్నగా కోసుకున్నాను. అవంతా కూడా చక్కగా దోరగా ఏగేంత వరకు కూడా నూనెలోనే అలాగే వేపుకోవాలి. మరి నాకు వచ్చినట్టుగా నా స్టైల్లో అయితే చేస్తున్నానండి. మీరైతే ఏ విధంగా చేస్తారో మరి కామెంట్ రూపంలో తెలపండి ఎలాగుందనేది కూడా. చూడండి, బయట వర్షం పడుతుంది. ఈరోజైతే చేపల కూర చేద్దాం అనుకొని ఇలాగ మారిందనమాట కూర చేయటం. వర్షంలో చేపలు చేయాలంటే బయట తోమాలి కదా, లేట్ అయిద్దని నేను ములక్కాయ కోడిగుడ్డు అయితే స్టార్ట్ చేశాను. చూడండి, పసుపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు సగం వరకు ఏగిన నూనెలో బాగా మాడకుండా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
త్వరగా ఏగాలంటే మనం గంటితో తిప్పుకుంటూ అక్కడే ఉండి పొయ్యి దగ్గరే ఉండి చేసుకోవచ్చు, త్వరగా అయిపోద్ది అనమాట. చూడండి, ఉల్లిపాయలు అయితే ఏగిపోయినాయి. టమాటాలు ములక్కాయలు అయితే నేను ఇప్పుడు వేస్తున్నాను. చూడండి, వేసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని మనం కలుపుకోవాలి. త్వరగా మగ్గుతాయి అనమాట టమాటాలు కానీ, మరి ములక్కాయలు ఉప్పు కూడా పట్టిద్ది. లేదంటే మనం తినేటప్పుడు లోపల అనేవి తింటుంటే సవధానంగా ఉండిద్ది అనమాట. అలా లేకుండా ఉండటం కోసం మనం ఇలాగ తాలింపులో ఇట్లా వేసినప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని వాటితో పాటుగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మంట తగ్గించి పెట్టుకొని కొంచెం మగ్గనిచ్చుకుంటే ఉప్పు కూడా పట్టిద్ది అనమాట ములక్కాయలకి. మరి కొంతమంది అయితే ఇట్లా ములక్కాయలు తిన్నప్పుడు బయట తినటానికి బాగానే ఉండిద్ది, కానీ ములక్కాయలు మాత్రం సవ్వగా ఉండిద్దండి. ఉప్పు కారం అసలు ఏం పట్టదనమాట. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్లు చేస్తుంటారు, దానివల్ల అలా జరిగిద్ది. అందుకని అయితే నేనైతే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. మసాలా స్మెల్ కూడా చక్కగా పట్టేలాగా ముందుగానే పచ్చి వాసన కూడా పోయిద్ది అనమాట. వాటితోనే ఇట్లా వేసేసి మనం మంట తగ్గించి పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. చక్కగా ఉప్పు మసాలా ఇవన్నీ కూడా మంచి స్మెల్తో ములక్కాయలు కూడా మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈ విధంగా చేస్తానండి. చూడండి, పచ్చివాసన అనేది పోయి చక్కగా ఏగి మంచి స్మెల్ వస్తుంది. ములక్కాయలు సగం వరకు ఉడికిపోయినాయండి. పులుసులోనే ఉడకాల్సిన అవసరం లేదన్నమాట. ములక్కాయలు మాత్రం చాలా చక్కగా మెత్తగాను గుజ్జుగా ఉంటుంది. ములక్కాయలు అనేవి మా చెట్టుకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, మా పిల్లలైతే రోజు ఇదే చేసి పెడతావా మాకు అన్నట్లుగా మాట్లాడుతున్నారనమాట. కానీ ములగాకు కూర అంటే చాలా మంచిది, ఒంటికి ఆరోగ్యం కూడా. అలాగే ములక్కాయలు కూడా మంచిదండి. అలాగని మనం ఎక్కువగా తినాల్సిన అవసరం లేదు, వారానికి రెండు సార్లు తిన్నా చాలు. మా కాల్ చేస్తున్నారనమాట, నువ్వు ములగ చెట్టు ఉందని రోజు ప్రతి దాంట్లో ములక్కాయలు వేస్తున్నావు అమ్మ అంటే వాళ్ళకి తెలియదండి. ఇప్పుడు ములక్కాయలు వేయటం వల్ల వాళ్ళకి తెలుస్తుంది. కానీ నేనైతే ప్రతి కూరలో అయితే కరివేపాకు వాడినట్టు ములగాకు అయితే డైలీ వేస్తాను. అది ఆ విషయం వాళ్ళకి తెలియదు. అట్లా తింటే మంచిదని ములగాకు వేస్తుంటాను, కరివేపాకు లాగా కొంచెమన్నా వేస్తాను ప్రతి కూరలో. వేయటం వల్ల వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఆకు అయితే నేను వేసేది వాళ్ళకి తెలియదు అనమాట. చూడండి, కారం వేసాను, మొత్తం మగ్గిపోయింది కదా. అలా కారం వేసిన తర్వాత కూడా కొంచెంసేపు మనం మూత పెట్టుకుంటే ఉప్పు కారం మసాలా మొత్తం కూడా ములగ ములగ కాయలకి ములగ ముక్కలకి, సారీ అండి మాట్లాడుతాం కొంచెం రాంగ్గా మాట్లాడుతున్నాను అనమాట. ములక్కాయలకి పట్టిద్ది మొత్తం కూడా. ఉప్పు సరిపోదని డౌట్ వచ్చింది అనమాట నాకు, అందుకే కొంచెం వేసాను నేను.
ఇంకా చూడండి, ఇప్పుడు చక్కగా ఉప్పు కారం మొత్తం కూడా పసుపు మొత్తం సరిపడా పట్టేసింది. నేను అంత కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత వేస్తున్నానండి మామిడికాయ ముక్కలు అనేది. మనం దీంట్లో మామిడికాయలు ఉంటే మామిడికాయలు వాడుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయల టైం కదా, మామిడికాయలు అయితే ఉన్నాయన్నమాట. మొన్న పచ్చడి కని తెచ్చిన కాయలు మిగిలి ఉన్నాయి, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. బాగుండి అండి కాయలు అనేవి. మరి ఇలా చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇలా రెండు కాయలు అయితే కోసి నేను సన్నగా ముక్కలు కోసి ఇలా కూర చేస్తున్నాను అనమాట. పుల్ల పుల్లగా తగులుతుండిద్ది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి ఈ సీజన్లో దొరికే మామిడికాయలు కాబట్టి ఇలా మామిడికాయలు వేసుకు చేసుకుంటే చాలా బాగుంటాయి. విడిగా కొట్ల మీద కొనాలంటే కొనలేమండి బాబోయ్, ఒక్కొక్క కాయ వచ్చి ఇరవై రూపాయలు చెప్తున్నారు. ఈ సీజన్లో అయితే బాగా మనం కూరలకు కానీ పచ్చడి కానీ ఏదైనా చేసుకుంటాం అనమాట. ఓకే చూడండి, నేను అలా కలిపిన తర్వాత కొంచెం పచ్చివాసన అనేది పోయిన తర్వాత కారం వేసిన ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. అచ్చంగా వాటర్ వేయకుండా వండాలంటే ముక్కలు కొంచెం మగ్గాలి కదండి మామిడికాయ ముక్కలు అనేవి, అందుకని కొంచెం గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ఓకే చూడండి, ఇప్పుడు లాస్ట్లో అయితే నేను వేస్తున్నాను అనమాట కోడిగుడ్డు అనేది. కోడిగుడ్డులో కూడా కొంచెం ఉప్పు కారం ఇలాంటివన్నీ కూడా పట్టడం కోసం అనేది మనం కొంచెం చిన్న చిన్నగా గా గంటలు పెట్టుకుంటున్నాను. ఘాట్లు శాఖతో అయితే కోసుకుంటున్నాను. లైట్గా కోసుకొని మూడు పక్కల నాలుగు పక్కల అట్లా కట్ చేసి చిన్నగా అలా వేస్తున్నాను అనమాట. కూర అంతా రెడీ అయిన తర్వాత వేయాలండి, లేదంటే మనం తిప్పేటప్పుడే గుడ్లు చితికిపోతాయి అనమాట. ములక్కాయలు ఉన్నాయి కదా, అందుకని ఆ ములక్కాళ్ళు అనేవి గుడ్లకి తగిలి పగిలిపోతాయి. అందుకని కూర అంతా రెడీ అయిన తర్వాత మనం ఈ విధంగా అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది కూర అనేది. లేదు కొంతమందికి గుడ్లు ఇలా డైరెక్ట్గా వేయటం ఇష్టం లేకపోతే కొంచెం నూనె పోసుకొని వేరే దాంట్లో కొంచెం వేపుకొని గుడ్డు అనేది కూడా మనం ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మరి ఇలాగైతే మా నేనైతే గుడ్డు అనేది వేపట్లేదు, అందుకే ఇలా వేస్తున్నాను అనమాట కూర. ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకుంటే కూర రెడీ అయిపోద్దండి. ఓకే చూడండి, నేను మూత పెట్టేసుకుంటున్నాను. మంట ఎక్కువలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకునే వాళ్ళండి. ఓకే లైక్ చేయండి. చూడండి కూర అయితే అయిపోయిందనమాట. కొత్తిమీర అయితే లాస్ట్లో వేసుకుంటున్నాను, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి కొత్తిమీర అయితే వేస్తున్నాను నేను. కూర అయితే దగ్గర పడిపోయింది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.